Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి అన్న తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మార్కెట్లో ఈ వారం అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వాట్ the video. మరి
10,000 పందెం పెట్టుకోరు నీ ఆత.
వేసింది పళ్ళు? ఇది పాల పాల కొడుతుడా. ఏం రేటు ఉంది ఇప్పుడు?
అన్నది మేము అడగనికి వచ్చినాం.
ఎవరు మీదే? ఆయనదా? ఆహా. ఎంత అన్న ఇది? ఏం రేటు ఉంది ఇప్పుడు దీనికి? 82,000. ఇంకా వేసలేదా పళ్ళు? ఏమన్నా నేర్పినావా పని ఇట్లా?
మీద పెట్టేస్తాం.
టైర్ బేటాల ప్రాక్టీస్ ఉంది. ఏ సైడు చేస్తున్నారు? Right side. అడుగుతున్నారా వీళ్ళు? మళ్ళీ ఎంత అడుగుతున్నారు మీరు? పట్టుకొని పట్టుకొని చూస్తున్నారా? మనదేవురు
నాది మేడుకుందా, ఇది దూడ సోమపురం
ఇప్పుడు? మీదే కదా ఇదైతే. సోమపురం, ఐజా మండలా? ఐజా మండలా? ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? పెద్దయ్య. మరి ఎంత తగ్గిద్దాం అనుకుంటున్నావు నువ్వు?
వాళ్ళు ఒకవేళ ఇంకా అడిగితే ఇంకా 4-3 వేలు అక్కడ ఇక్కడ చేద్దాం.
3-4 వేలు అటు ఇటు చూసి ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
936.
936 51 25 24. సైజ్ ఏముంటుంది ఇది? ఆడుంటుంది 59 లేదు కానీ
53, 54.
53, 54 సైజు ఉంటుంది అంటున్నారు. ఇంకా పళ్ళేసి లేదు, పాల పళ్ళ కొడుదుడ. మరి ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
82.
ఫండ్స్ ఈడ కూడా కోడెలు ఉన్నాయి. ఎవరు రైతు పట్టుకొచ్చినట్లున్నాడు. మరి ఏం రేటు, ఎక్కడి నుంచి వచ్చిండో చూద్దాం. మరి ఏం రేటు బ్రదర్ ఈ కోడెలు? 1,80,000. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది?
పెద్ద తాండ్రపాడ, చిన్న తాండ్రపాడ? చిన్న తాండ్రపాడు. ఏ మండలి ఇప్పుడు? రాజోలి మండల, ఐజ మండల? ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, చిన్న తాండ్రపాడు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? 1.45 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు. మళ్ళీ 1.65 వస్తే ఇస్తారు. పోతున్నా బావోతా పని? ఏం పేరు నీ పేరు? జలేంద్ర అని అంటారు రైతు పేరు. అయితే ఎవరికన్నా అవసరం అయితే నన్ను సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్. 7981350986. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే రెండు రెండు పళ్ళ కోడలట. మరి నచ్చితే గిన కాంటాక్ట్ చేసి తన్ని మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే గిన పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. బ్యాక్ సైడ్ ఇది. ఫండ్స్ ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఇలా ఎద్దులు అయితే చాలా బిగ్ సైజ్ అయితే ఉన్నాయి.
అయిపోయింది పోరా, నీ పోతాడా రే? రైతుకు చేతులు కటింగ్కి వస్తారా మీరు? రైతులైనా నేను రైతునే.
నేను ఇప్పుడే వస్తాయి, ఏమో అడుగుతున్నట్టు ఇప్పుడే వస్తాయి.
1.50 రెడీ.
1.50 పోయినా? 1,50,000కి పోయినా.
రెడీ రాజిరెడ్డి.
ఎవరు కొన్నోళ్ళు? ఎవరు?
కొన్నాళ్ళు
ఫండ్స్ ఇప్పుడే వ్యాపారం అయిపోయింది. 1,50,000కు సేల్ అయిపోయినాయి. హెవీ సైజ్ అయితే ఉన్న ఎద్దులు అయితే. వాళ్ళ కొన్నోళ్ళు ఈ మనిషి కొన్నాడా?
ఆడ పడకపోయి మంచి.
ఇంకా క్లియరెన్స్ అయితే కాలేదు. 1,50,000 కూడా ఇవన్నీకైతే సిద్ధంగా లేరు ఫ్రెండ్స్లో.
ఆయన అడిగిండు ఆల్రెడీ. ఎందుకంటే రైతు కానీ అంటున్నాం అంతేగాని ఆల్రెడీ అడిగిండు ఆయన. పట్టుకున్నా అని చెప్తున్నాం. ఆయనను అడిగితే ఇచ్చినాడు, ఇయ్యనందుకే నేను పట్టుకున్నా అని చెప్తున్నా.
ఎందుకంటే
రెడీ, ఇప్పుడు ఏమంటారు రెడీ? రెడీ 50,000 రెడీ, 1,50,000 రెడీ.
ఎట్లయితే చెప్పు, ఊరికే
1.65 ఈయన అంటున్నాడు, 1,65,000 అంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అడిగేటోళ్ళు అయితే 1,50,000 అడుగుతున్నారు.
అట్లా కాదు, ఒకటి ఇప్పుడు ఆ మంచి ఫస్ట్ అడిగిండట, అడిగినందుకే ఆ మాట ఉంటేనే నాకు తెలిస్తేనే నువ్వు దూరంగా ఉండని చెప్తున్నా నేను, నీకు అర్థమైందో లేదో.
ತಗೊಳ್ಳಿ, ಅವರೇ ತಗೊಳ್ಳಿ, ನಮಗೇನು ಅದೇನು ರೊಕ್ಕ ಕೊಟ್ಟರು ಬರೋದು ಇರ್ಲಿಕ್ಕಿಲ್ಲ. ಯಾಕೆ ಅವರಿಗೆ ಕೊಡು, ನಾವೇನು ಬೇಡ ಅಂದ್ವಿ?
రెడీ ఇప్పుడు ఎట్లా అంటారు రెడీ?
ಮತ್ತೆ ಅವರಿಗೆ ಕೊಡು.
2,000
లేదు 60 ఊరికే నువ్వు
ఆ మాటలు కావాలి.
మధ్యలో మంది చెప్తాడు బా, ఇంకా మధ్యలో మంది చెప్తాడు 60 అంటాడు బా.
52,000 రెడీ. రెడీ ఇప్పుడు ఏమంటారు రెడీ?
ఏం లేదు, ఆ మంచి పుట్టుకున్న 60 మనతో కాదు ఇయ్యలేము, ఏడిగా 30 వేలు పోతాయి.
2,000కి అయితే 52,000 అయితే
చూడు రాజిరెడ్డి,
పట్టుకో రెడీ.
రాజిరెడ్డి.
1,65,000 వీళ్ళు చెప్తున్నారు. 1,65,000. 1,55,000 అని చెప్పి వేసుకపోతున్నారు. కానీ ఈయన అయితే ఈయనకైతే సిద్ధంగా లేడు. ఫుల్ రసవత్తరంగా ఉంది.
అవును, బేరం పోటీ ఇప్పుడు అదే అవుతుంది.
పోటీ ఎక్కువైంది. పోటీ యూట్యూబా?
రైతుకి ఎందుకంటే 4 దినాలు నలుగురు వచ్చి చూసేయండి, ఎందుకంటే నలుగురు వచ్చి చూసేయండి, ఊరికే నువ్వు అక్కడ ఇస్తే ఊరికే పోస్తారు.
ఈ ఒకటే దాన్ని
అవునా?
ఏ ఈ మనుషులకు వీళ్ళకు అదే పని వీళ్ళకి చెప్తే వీళ్ళకి అర్థం కాదు అనేది మనుషులు కాకున్నాడు. చెప్తే అర్థం చేసుకున్నాను వీళ్ళు కూడా.
60 కాడ అడిగితేనే పట్టుకొచ్చుకున్నా నేను.
ఆగు తొందర ఎందుకు పడతావు లేవు ఏ ఆడుకోతాయి
కొంచెం ఉంది రెడీ, ఎందుకు వేస్తావు? రైతుకి ఇస్తే బాగుంటుంది, గడ్డికి ఇస్తే రేట్లకి ఇవ్వాలా?
బోన్నా ఒకటిను. ఎందుకంటే రైతుకి ఇస్తే ఈ 4 కాలాలు బతాయి.
ఆ ఎద్దులు కొట్టుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు నేనేం చెప్పను.
ఎందుకంటే 4 కాలాలు ఉండేది.
60 అయినా వచ్చేది కావు ఎద్దులు. నేను ఇయ్యను కదా ఓకే. అన్నాడు పట్టుకొచ్చిన పుసుకు మాట మధ్యలో 60 అన్నాడు. ఆ ఎద్దులు ఇచ్చేది కావు.
ఈ ఎద్దులు పని కొట్టకుండా పెట్టిన ఎద్దులు అవి.
బురదలు పోయినాయి
మళ్ళా ఏం ఎద్దులు ఏం కథ ఏం లక్షణం?
నిదానంగా బురదలు దొరికినాయి కరిగెట్లా నారు బండి కొట్టినాయి. అప్పులు ఏం లేవులే. చూడు చూడన్నా, చూసినాకే ఇస్తాం, చూసినాకనే ఇస్తాం. అంటే ఎందుకు మరి అంటే వద్దు, మీ తప్పులు ఇంత దేశం వచ్చి తప్పులు కొనుక్కుపోయాడు కావు. చూడండి చూడు, ఏం తప్పులు లేవు, మోసం ఎద్దులే కావాలి. చూస్తారన్నా అయితే తర్వాత ఎందుకు మరి?
దీని ఒక్కదాని అంటారులేనా ఇంటికి 1,10,000 గడిపారు.
మోసం ఎద్దులే కావాలి. దానికేం తప్పులు ఉన్నాయి? దానికేం తప్పు ఉంది?
అందదు కదా.
దానికేం తప్పు ఉంది? ఈడ ఉండకూడదు, ఈడ దానికేం తప్పు ఉంది? ఈడ ఉండకూడదు, తప్పు కాదు.
ఇక్కడ చూడు, ఈడ బలితే ఈడ ఉంది చూడు, దానికే మూరేలుంది అది సుడి ఆడ తప్పండి, మూరేలుంది.
ಇಲ್ಲ ನಾವು ಕಟ್ಟಲ್ಲ ಅಲ್ಲ, ನಾವು ಕಟ್ಟೋದಿಲ್ಲ ಅದು.
సుడి ఉంది ఈడ ఉంది ఆడ ఉంది ప్లేటు.
ನಾನು ಅವಾಗ ಒಟ್ಟ ಒಂದಿರ್ಬೇಕು ನಮ್ಗೆ ಸುಳಿ, ಎರಡು ಸುಳಿ ನಡೆಯಲ್ಲ.
ఒక్కటే ఉండాలి, రెండు ఉండకూడదు, ఒకటే ఉండాలి వాళ్ళకి.
సరేలే లేకుండా ఇప్పు ఇప్పు సతరడే ఇప్పు ఇంకా.
తప్పు ఉందా? ఆ ఎద్దు తప్పు ఉందా? ఎవరు చెప్పినా నీకు ఎద్దు తప్పు ఉందని? ఆ ఎద్దుకు తప్పు ఉందా? ఈడ కూడా తప్పు
ఆ సుడి ఉంది కదా, ఆ సుడి లేకపోతే బొడుసుడు ఒకటే బొడుసుడు అంటే అది వేరే విషయం. కానీ జవాబు సుడి ఉంది కదా ఆల్రెడీ.
ఫండ్స్, మరి మార్కెట్ అయితే బాగానే నడుస్తుంది, చిన్న చిన్నగానైతే జర పుంజుకుంటుంది మార్కెట్ అయితే. ఫండ్స్, ఇంతకుముందు కనిపించిన బిగ్ సైజ్ ఎద్దులకైతే ఏదో సుడి కొద్దిగా తేడా ఉందని కర్ణాటక రైతులు అయితే మొత్తం మీద అయితే కొనుగోలుకైతే తప్పుకున్నారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.